Andhra Pradesh రాష్ట్ర పద్మశాలి సంఘం మహాసభను ఆగస్టు నెలలో పెద్ద ఎత్తున నిర్వహించాలని సంఘ ప్రతినిధులు తీర్మానించారు. ఈ మేరకు జూన్ 23వ తేదీ ఆదివారం విజయవాడ లబ్బిపేటలోని పద్మశాలి సేవా సంఘం కళ్యాణ మండపంలో కోస్తాంధ్ర పద్మశాలి సంఘ సమావేశం సంఘ అధ్యక్షుడు జీవి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా అఖిల భారత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి వద్ది నరసింహులు, అతిథులుగా రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ, భీమునిపల్లి వెంకట సుబ్బయ్య, అఖిల భారత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి వానపల్లి వెంకట్రావు, కార్యదర్శులు గుత్తికొండ ధనంజయరావు, గోలి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు జీవీఎస్ రామకృష్ణ, కోస్తాంధ్ర పద్మశాలి సంఘం యువజన విభాగం అధ్యక్షుడు బల్లా పరమేశ్వరరావు, మహిళా విభాగం అధ్యక్షురాలు కాపు కళ్యాణి తదితరులు హాజరయ్యారు. అఖిల భారత పద్మశాలి సంఘం బైలా ప్రకారం ఇప్పటి వరకు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంత సంఘాలు కొనసాగుతున్నాయని, అయితే మారిన పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రానికి ఒక ప్రత్యేక సంఘం ఉండాలనేది అందరి అభిప్రాయమని, ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు సంఘ ప్రతినిధులు ప్రకటించారు. అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కోస్తాంధ్ర పద్మశాలి సంఘం, రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘాలతో పాటు వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు బాధ్యులుగా ఉంటూ ఆగస్టులో జరగబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘం సభను సక్సెస్ చేసేందుకు 27 మంది ప్రతినిధులతో ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ కార్యాచరణను వారం రోజుల్లో రూపొందించనున్నట్లు వారు తెలిపారు.
జిల్లా నుంచి వచ్చినటువంటి సుబ్రహ్మణ్యం గారు తదితరులు దాని మీద దృష్టి పెట్టి ఆ నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడానికి మీరు చొరవ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కొంత తిరుపతి జిల్లాకు వచ్చినప్పటికీ కొంత మన పక్క ఉంది, కొంత రాయలసీమ ఉందండి. అది కూడా రాయలసీమ డిస్ట్రిక్ట్తో సంప్రదింపులు జరిపి అక్కడ కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా కమిటీ చేసుకోవడానికి వీలుంటుంది. అయితే మనకి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక 5 జిల్లాలు మినహా అన్ని జిల్లాలు కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, కోనసీమ సంబంధించి రాజమండ్రి కూడా కొంచెం పెండింగ్ ఉంది. మీరు దయచేసి 1 ఆర్ 2 డేస్లో ఒక వారం రోజులు ఫుల్ ఫ్లెడ్జ్ కమిటీ నేమ్స్ అన్ని కూడా డేటా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతాను. ఎందుకంటే నా దగ్గర ఫుల్ డేటా లేదు, కొద్ది కొద్దిగానే ఉన్నాయి నా దగ్గర. దయచేసి మీరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు మీ యువత కమిటీ, మహిళా కమిటీలు సామాన్య
మన రాష్ట్రంలో కూడా తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర ఇట్లా సంఘాలతో, ప్రాంత సంఘాలతో కూడుకున్నటువంటిది అఖిల భారత పద్మశాలి సంఘం. కాబట్టి మేమేం చెప్తున్నామంటే, గతంలో కూడా ఈ వాయిస్ మేము చెప్పడం జరిగింది. రెండు ప్రాంత సంఘాలు ఉండు కోస్తాంధ్ర పద్మశాలి సంఘం యొక్క బాధ్యతలు నిర్వహిస్తుంటుంది, రాయలసీమ పద్మశాలి సంఘ బాధ్యతలు నిర్వహిస్తూ రెండు ప్రాంత సంఘాలతో కూడిన ఒక రాష్ట్ర స్థాయి సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రాష్ట్ర స్థాయి సంఘాలకు ఈ మూడు కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ రాబోయే కార్యక్రమాలు కావచ్చు, రాబోయే భావితరాలకు మనం ఇచ్చే యొక్క దిశానిర్దేశం కావచ్చు చేస్తే బాగుంటుందనే యొక్క ఆలోచనతో గత చాలా రోజులు కూడా జరిగింది. అదే ప్రకారంగా ఇదే కళ్యాణ మండపంలో 19/2/2016 తారీఖు ఇదే కళ్యాణ మండపంలో 19/2/2016, అదే పెద్దలు కొంతమంది ఉంటే, వెంకటేశ్వర గారు ఉంటే ఉండొచ్చు. మేమందరం రాయలసీమ నుంచి చాలా మంది వచ్చినా, కోస్తాంధ్రలో కూడా చాలా మంది.
ఒక సంఘం బలపడి ప్రతిసారి కూడా సంఘానికి కట్టుబడి నడుచుకుంటున్నటువంటి బలోపేతమైనటువంటి కోస్తాంధ్ర పద్మశాలి సంఘం. గతంలో మనం చూసాం, కోస్తాంధ్ర పద్మశాలి సంఘం స్వర్గీయ గోలి వీరచంద్రరావు గారు ఉన్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు, సంఘాన్ని బలోపేతం చేసేటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత కాలంలో ఉడతా పెద్దన్న గారు కొంతమేరకు ఆయన మరి ఈ ప్రాంతంలో చైతన్యం తీసుకురావడానికి చూశారు. తర్వాత కొంత కాలం సందిగ్ధంగా కోస్తాంధ్ర పద్మశాలి సంఘం మరి చతికిలు పడి ఉంది. ఆ నేపథ్యంలో ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పారు, దీన్ని ఏదో రకంగా మరలా గాడిలో పెట్టాలి అనే ఉద్దేశంతో ఆ రోజు గడ్డం జగన్నాథం గారు మరి మరలా దీన్ని పునరుజ్జీవింపజేయాలనే ఉద్దేశంతో నాగేశ్వరరావు గారిని నన్ను పిలిపించి మాట్లాడటం జరిగింది. నాగేశ్వరరావు గారు కోస్తాంధ్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు అయిన తర్వాత మీ అందరూ చూస్తున్నారు, ఒక సంఘ ఏ విధంగా నడపాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బంధువులందరినీ కూడా ఏ విధంగా చైతన్యపరచాలి, వారికి ఏం కావాలి, మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా అనేక సమావేశాలు ఇప్పటికే మనం చర్చించుకున్నాం. ఇప్పుడు కొన్ని విషయాలు నాగేశ్వరరావు గారు చెప్పారు మనకి, జమా ఖర్చులు ఇవన్నీ. నిజంగా సమావేశాల్లో ఇంత సవివరంగా మీరు చూసి ఉండరు దాదాపుగా.
మనం కులస్తుల్లో కూడా రాజకీయంగా ఎదగాలన్న తపన ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వారి ప్రయత్నం చేయడంలో నిజంగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. సరే, అది ప్రయత్నంలో ఫెయిల్ అయి ఉండొచ్చు, బట్ కాకపోతే మొట్టమొదటి అడిగైతే మాత్రం అంటే ఒక అధ్యక్షుని కొడుకు దృష్టికి బలంగా తీసుకుపోవడంలో చాలా కీలక పాత్ర పోషించారు. అంటే సెకండ్ టైం అన్నా మనకి సక్సెస్ అవుతాము, లేకపోతే నామినేటెడ్ పదవులలోనే మనకి న్యాయం జరుగుతుందని నేనైతే భావిస్తున్నాను. ఇకపోతే రెండోది, నేను కర్నూలులో 2021 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక కార్పొరేటర్ సీటు మన ఊట్ల రమేష్ అని నాకు బాగా తమ్ముడు, నా శిష్యుడు అనుకోవచ్చు, తమ్ముడు అనుకో, అతనికి ఇప్పించడం జరిగింది. బట్ అప్పుడున్న వైసీపీ ప్రభావంతో ఓడిపోవడం జరిగింది. ఈసారి నా టార్గెట్ కర్నూలులో 2 కార్పొరేటర్ సీటు పద్మశాలకు ఇప్పించాలని బలంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా సక్సెస్ చేసుకుంటాను కూడా. ఎందుకంటే మొన్న 24 ఎలక్షన్లలో కేవలం పద్మశాలీలు మాత్రమే బహిరంగంగా, అంటే పార్టీలకు అతీతంగా మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని బహిరంగ ప్రకటన చేశాం మేము. అంటే నాకు తెలిసి కుల సమీకరణలు అంత తొందరగా బహిరంగంగా కారు. బట్ మేమైతే కర్నూలు టౌన్లో మాత్రము బహిరంగంగా ఓపెన్ అయినాము. అవతల పార్టీ నుంచి మాకు ఒత్తిడి వచ్చింది. బట్ మేము ఒకటే చెప్పాము, సామాజికంగా మేము ఈసారి మాత్రము తెలుగుదేశం గౌరవనీయులు భరత్ గారికి తీసుకుపోయి అతను కూర్చోబెట్టి మా యాక్షన్ ఆఫ్ ప్లాన్ చెప్పి అతనికి వివరించడం జరిగింది. అతను చాలా సంతోషపడ్డాడు. కాబట్టి ఈసారి మాత్రం 2 కార్పొరేటర్స్ ఇప్పించి వారిని గెలిపించుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీ అందరి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇక మూడో పాయింట్, నేను ఇక్కడున్న ధనంజయ్ గారు కావచ్చు, లేదా జీవి గారు కావచ్చు, లేదా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వారికి కావచ్చు, నా తరఫున ప్రయత్నం కూడా తిరుమల తిరుపతిలో మనం ఒక స్థలము, కళ్యాణ మండపం కానీ ఒక స్థలం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్కి ఒత్తిడి తీసుకురావాలని నా యొక్క కోరిక. ఎందుకు ఎక్కడైతే మన సామాజిక వర్గము బలంగా ఉందో, లైక్ విజయవాడ కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, చీరాల కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఇక్కడ ఆ ఎమ్మెల్యేని కలిసి ఈ ప్రతిపాదన దృష్టికి తీసుకుపోయి వాటి ద్వారా లెటర్లు తీసుకొని తిరుమలగిన మనం శాశ్వతంగా ఒక భవన నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అత్యంత కీలకమైన సబ్జెక్ట్ ఇది. ఈ విషయంలో ఏ నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళు ఒత్తిడి తీసుకోవాలని నా యొక్క కోరిక. Thank you, thank you very much.
కొన్ని అంశాలని ప్రధానంగా తీసుకోవాలి. ఇప్పుడే ధనంజయ గారు కూడా చెప్పారు, ఒక మెమోరాండం తయారు చేసి తీసుకెళ్దామని చెప్పి. సాధారణ పద్మశాలిని కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేసుకుంటేనే మహాసభ చేయగలం. మహాసభకి రావాలంటే ఈ సంఘం ద్వారా చేనేత రంగానికి లేదా వివిధ వృత్తుల్లో ఉండేటువంటి పద్మశాలి ఒక మంచి జరిగే ప్రయత్నం జరుగుతుందనేటువంటి అంశాన్ని సొసైటీలో బలంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ మేరకు రేపు మీరు ఇచ్చేటువంటి మెమోరాండంలో అన్ని అంశాలని క్రోడీకరిస్తూ ఏదైనా కొన్ని స్పష్టమైన హామీలు కనుక వారి నుంచి చేపట్టగలిగినట్టే పెట్టుకునేటువంటి మహాసభ సక్సెస్ అవ్వడానికి తొలిమేట అవుతుందని తెలియజేస్తూ, ఆ మహాసభ కార్యక్రమాల్లో మా అసోసియేషన్ తరఫున కూడా మీకు కావాల్సినటువంటి ఆర్థిక చేయూతని ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు వచ్చారు. వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే అన్ని జిల్లాల్లో కూడా ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా కమిటీలు ఉన్నాయి. ఆ జిల్లా కమిటీలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు కూడా ఆ జిల్లా బాధ్యతలందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కాలంలో ఆదిశంకరాచార్యులు చెప్పారు, జంతువున నరజన్మ దుర్లభం అని. అంటే సకల ప్రాణికోటిలో మానవుడిగా జన్మించడం చాలా ఉత్తమమైంది, అది చాలా కష్ట సాధ్యం అని. కానీ నేనంటున్నాను, పద్మశాలి వంశంలో జన్మించడం చాలా అదృష్టం, పూర్వజన్మ సుకృతం, ఎన్నో జన్మల పుణ్యం అది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, సృష్టి ఆదిలో పద్మనాభుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు కమల గర్భం నుంచి బ్రహ్మని సృష్టించాడు ఈ సృష్టి జన్మించడానికి. అలా ఆ సృష్టిలో సాయపడడానికి ఆయన తన మానసపుత్రుడిగా నవబ్రహ్మలను సృష్టించారు. ఆ నవబ్రహ్మలలో మొదటివాడు మన వంశానికి మూలమైనటువంటి భృగు మహర్షి. ఆ భృగు మహర్షి యొక్క కుమార్తె శ్రీ మహాలక్ష్మి. కాబట్టే ఆ మహాలక్ష్మి మన ఇంటి ఆడపడుచుగా, సిరికి పుట్టింటి వారముగా, హరికి అత్తింటి వారముగా కీర్తించబడుతున్నాం. అంతటి ఔన్నత్యం కలిగినది మన వంశం. ఇంకా ఇంకా చెప్పాలి అంటే మనకి నవగ్రహాల్లో ఉన్నటువంటి శుక్రాచార్యుడు, శుక్రుడు, ఇంకా దేవదానులు ఎవ్వరికీ కూడా మృత సంజీవిని విద్య తెలియదు. ఆయన మాత్రమే మరణించిన వాళ్ళని సైతం మృత సంజీవిని విద్య ద్వారా బ్రతికించగలిగినటువంటి గొప్ప ఔన్నత్యం ఉంది. ఆయన భృగు మహర్షి యొక్క కుమారుడు, అందుకే ఆయన్ని భార్గవుడు అంటారు. ఆ శుక్రాచార్యుడు, అతని వంశం మనది. ఇంకా ఇలాంటి ఆ వంశంలో జన్మించిన మృకండుని యొక్క కుమారుడు మార్కండేయుడు. ఆ మార్కండేయుడు శివుని ఔన్నత్యాన్ని గొప్పగా కీర్తించి, యముని సైతం జయించి, మృత్యుంజయుడిగా చిరాయువు కల్పాంత చిరాయువుగా జీవితాన్ని నేటికి కొనసాగిస్తున్నటువంటి చిరంజీవి మార్కండేయ మహర్షి. నేడు సైతం వేద వేదాంత పండితులు ఎవరైనా మార్కండేయ చిరాయుర్భవ అని వేదవచనాల్లో కీర్తించవలసిందే.
సమావేశంలో తొలుత దివంగత సంఘ ప్రతినిధులు ఉడతా పెద్దన్న, వానపల్లి సన్యాసయ్య, గోలి ధనలక్ష్మి, గోపిశెట్టి లక్ష్మీ పద్మావతి, ఒంటిమిట్ట మండలం మాధవరానికి చెందిన పాలసుబ్బారావు కుటుంబానికి నివాళులు అర్పించారు. అలాగే 2 రోజుల క్రితం బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం సమీపంలో చేనేత కుటుంబానికి చెందిన యువతపై సామూహిక అత్యాచారం చేసి హత్య చేయటాన్ని సమావేశం తీవ్రంగా ఖండించింది. నిందితులను కఠినంగా శిక్షించాలని సమావేశం కోరింది.